హాయ్ అండి, ఈజీగా కొబ్బరి చట్నీ టెన్ మినిట్స్లో రెడీ చేసుకోవచ్చండి. టైం మనకి టైం లేనప్పుడు ఇలాంటివి మనం కానీ చేసుకుంటే టైం కలిసి వస్తుందండి మనకి. సేమ్ హోటల్ టేస్ట్ లాగానే ఉంటుంది. ఇలా తయారు చేయండి. ముందుగా ఒక కొబ్బరికాయని పగలగొట్టుకొని పైన చెక్క ఉంటుంది కదండి, అది తీసేసి ఆ కొబ్బరికాయని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలండి. ఈ కొబ్బరికాయ పిల్లలకి పెడితే చాలా మంచిది, జ్ఞాపక శక్తి పెరుగుతుందండి. దీంట్లో చాలా శక్తి ఉంటుందంట కొబ్బరికాయలో, అందుకని పిల్లలకి పెద్దలకి అందరికీ చాలా మంచిదండి. ముందుగా ఈ చట్నీ ఎలా తయారు చేసుకుందామో చూద్దాము. చూసారు కదా, కొబ్బరి ముక్కలు అలాగా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని, తినుపప్పు అండి, వేపించిన పప్పు, కరివేపాకు, పచ్చిమిర్చి, కొంచెం టేస్ట్ కోసం చిన్న చింతపండు అండి మిక్సీలోకి తీసుకొని అందులోనే సాల్ట్ అండి, మనకు నచ్చింది నేను కల్లుప్పు వేసుకున్నాను. అందులోనే నాలుగు వెల్లుల్లి రేకలు కూడా వేసుకొని ఇలా బాగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఇది వేరే బౌల్లోకి తీసుకొని తాలింపు పెట్టుకుందామండి మనం. చూసా చూసారు కదా, ఇంత మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులోనే ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, రెండు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని అందులోనే వెల్లుల్లి రేకలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. తాలింపు బాగా వేగాలండి, లేకపోతే టేస్ట్ బాగోదు. చూసారు కదా, ఈ విధంగా వేపుకొని ఇప్పుడు మనం తీసుకున్నాం కదండి చట్నీలో వేసుకొని, చూసారు కదా కలర్ ఎంత బాగుందో. బాగా కలుపుకోవాలండి, బాగా మిక్స్ చేసుకోవాలి. సేమ్ హోటల్ టేస్ట్ లాగానే వస్తుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఏవి వేపక్కర్లేదండి, అన్నీ డైరెక్ట్గానే వేసేసుకోవచ్చు కాబట్టి మనకి టైం ఈజీగా అయిపోతుంది. ఓ ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ లోపునే అయిపోతుందండి. పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి ఇవన్నీ పచ్చివి కదండి, టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, ఇది ఇడ్లీలోకి, దోశలోకి, ఏ టిఫిన్లోకైనా చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీ అందరికీ నచ్చుతుంది. ఇడ్లీలోకి అయితే ఇంకా ఇంకా బాగుంటుందండి. నాకు చాలా చాలా ఇష్టం, మా పిల్లలకు కూడా చాలా ఇష్టం అండి ఈ విధంగా చట్నీ చేస్తే. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఎవరైనా ట్రై చేస్తే నాకు మెసేజ్ చేయండి.
ఈజీగా అయిపోయే చట్నీల్లో ఈ కొబ్బరి చట్నీ ఒకటండి. ఈ కొబ్బరి చట్నీ చాలా మంచిదండి మనకి. డైరెక్ట్ మనం ఎలా తినలే, చట్నీ రూపంలో స్వీట్స్ రూపంలో తింటే కొబ్బరికాయలో రోగనిరోధక శక్తి ఉంటుందండి. గుండె సమస్యలు అలాంటివి ఏవి రాకుండా మనల్ని కాపాడుతుంది. ఒకసారి మీ ఇంట్లో కూడా ట్రై చేసి నాకు మెసేజ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?